Hi, welcome back. ఇక్కడ Satoshi యాప్లో ఎవరైతే మైనింగ్ చేస్తున్నారో, మనం ప్రీవియస్గా core mining చేసుకున్నాం, satoshi core. తర్వాత OEX అనే ఎయిర్ డ్రాప్ నడుస్తూ ఉంది. ఈ OEX air drop ఇంకొక 10 డేస్లో ఎండ్ అవబోతుంది. అదేవిధంగా వీళ్ళు ఇంకొక ఎయిర్ డ్రాప్ తీసుకొని వస్తున్నారు, బిట్గెట్ వాలెట్కి సంబంధించిన ఎయిర్ డ్రాప్. ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే ఇక్కడ వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు, మనం చూసుకోవచ్చు. మార్చ్ 25th 6 UTC టైంకి, అంటే రేపు ఉదయం 11:30 AMకి ఇండియన్ టైంలో. సో కేవలం ఇది 22,000 మెంబర్స్కు మాత్రం ఎవరైతే ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్లో అలొకేట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఎవరు కానీ ఈ ఆపర్చునిటీస్ని miss చేసుకోవద్దండి. ఇంకా మీలో ఎవరైనా ఈ యాప్ తెలీదు, ఇంకా స్టార్ట్ చేయలేదు అంటే యాప్కి సంబంధించిన లింక్, అదేవిధంగా రెఫరల్ లింక్ మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ ఇస్తాం. సో అక్కడ నుంచి మీరు అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఎవరైతే క్రిప్టో కరెన్సీలో ఫ్రీగా మైనింగ్ చేస్తూ ఉన్నారో ప్రతి ఆండ్రాయిడ్ మొబైల్లో ఉండాల్సిన యాప్స్ ఏమి అంటే నెంబర్ 1 పై నెట్వర్క్. తర్వాత ఈ Satoshi app ఎందుకు అంటే ఎవ్రీ డే మనకు ఏదో ఒక ప్రాజెక్ట్ అనేది మైనింగ్ దీంట్లో స్టార్ట్ అవుతూనే ఉంటుంది. సో ఒక ప్రాజెక్ట్ ఎండ్ అయినాక ఇంకొక ప్రాజెక్ట్ అనేది వీళ్ళు తీసుకొని వస్తూనే ఉంటారు. అది చిన్న చిన్న ప్రాజెక్ట్స్ అనేది తీసుకురారు, మీమ్ కాయిన్స్ లాగా ఉండదు. ఇక్కడ మైనింగ్ లిస్ట్ అయ్యే ప్రాజెక్ట్స్ అన్నీ ఈ satoshi core యాప్లో లిస్ట్ అయ్యే ఎయిర్ డ్రాప్స్ అన్నీ చాలా ఫ్యూచర్లో మంచిగా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఆపర్చునిటీస్ని ఎవరు miss చేసుకోవద్దని ఇంకా మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ, మీ రిలేటివ్స్కి తెలియజేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ యాప్ను ఇన్స్టాల్ చేసుకొని ఆ మైనింగ్ అనేది స్టార్ట్ చేసుకోండి. మనం ఇప్పుడు ఇన్స్టాల్ చేసుకున్న ప్రస్తుతానికైతే OEX air drop నడుస్తూ ఉంది. ఇప్పుడు ఎయిర్ డ్రాప్లో పార్టిసిపేట్ చేసినా కానీ అంత యూజెస్ ఉండదు. సో ఇదేమంటే ఒక ఎయిర్ డ్రాప్ ఎండ్ అయిన తర్వాత ఇంకొక ఎయిర్ డ్రాప్ అనేది వాళ్ళు ఆ ప్రాజెక్ట్స్ అనేది అక్కడ లిస్ట్ చేస్తూ ఉంటారు. ఎవ్రీ డే మనం ఎయిర్ డ్రాప్ అనేది ఏదో ఒక కాయిన్ కలెక్ట్ చేసుకుంటూ ఉండొచ్చు. సో ఎవరు కానీ miss అవ్వద్దండి. ఇటువంటి ప్రాజెక్ట్స్ గురించి అప్డేట్స్ అనేది మన టెలిగ్రామ్ ఛానల్లో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాం. మీకు అప్ టు డేట్ అప్డేట్స్ కావాలి అంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ మీరు చూస్తూ ఉన్నట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు చేసే ఆ లైక్ వల్ల మాకు ఒక మోటివ్గా ఉంటుంది. Thanks for watching. జై హింద్.